బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు. ఈ మాస్ లీడర్ ఏం చేసినా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్ అయ్యేది. ఏం మాట్లాడినా సంచలనమే. తన ప్రసంగాలతో ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించే నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. బైరెడ్డి అంటే జగన్కు కూడా ప్రత్యేకమైన అభిమానం. అంతటి నాయకుడు వైసీపీ ఘోర ఓటమి తర్వాత ఎక్కడా కనిపించటం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తన పంచ్ డైలాగులతో ప్రతిపక్షాలను హడలెత్తించిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. 2019 నుంచి కర్నూలు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పి నందికొట్కూరు ఎమ్మెల్యే కంటే ఎక్కువ పాలిటిక్స్ చేశారు సిద్ధార్థరెడ్డి. ఎమ్మెల్యేను సైతం పక్కన పెట్టి అన్నీ తానే దగ్గరుండి మరీ పనులు చేయటంతో నిత్యం వార్తల్లో నిలిచేవాడు బైరెడ్డి. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినవాడే. ఆయన తాత బైరెడ్డి శేషనాయిరెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రిగా, పెదనాన్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేగా పనిచేశారు. సో పెద్దనాన్నతో కలిసి రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన సిద్ధార్థరెడ్డి పెద్దనాన్నను పక్కన పెట్టి ఈయన వైసీపీలో చేరి సొంతంగా రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. దీంతో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి తన వారసురాలిగా కూతురు బైరెడ్డి శబర్రెడ్డిని పరిచయం చేశారు. బైరెడ్డి కుటుంబానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అస్సలు పడదు. జగన్ పేరు చెబితేనే మండిపడేవాడు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. అటువంటిది ఏం జరిగిందో ఏమో తెలీదు కానీ పెద్దనాన్నకు చెప్పకుండానే సిద్ధార్థరెడ్డి వైసీపీ కండువా కప్పేసుకున్నాడు. ఈ విషయంపై బైరెడ్డి బహిరంగంగా విమర్శించకపోయినా లోకల్గా సిద్ధార్థకు సపోర్ట్ ఇవ్వలేదు. ఇలా జరుగుతున్న సమయంలో నందికొట్కూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసి 2019లో వైసీపీ అభ్యర్థి తోగురు ఆర్థర్ గెలుపులో కీలక పాత్ర పోషించాడు. దీంతో ఎప్పుడూ తండ్రిచాటు బిడ్డగా ఉండే శబరిని సిద్ధార్థరెడ్డి మీద ఉన్న కోపంతోనే రాజకీయాల్లోకి తెచ్చారు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఈ కోపంతోనే ఎలాగైనా కూతుర్ని రాజకీయాల్లో రాణించేలా, ప్రత్యర్థిని దెబ్బకొట్టేలా చేయాలని అనుకున్నారు. సిద్ధార్థరెడ్డిని ఢీకొట్టేందుకు శబరిని పులిలా తయారు చేస్తూ వచ్చారు బైరెడ్డి. బీజేపీలో చేరి ఆమె రాజకీయ ప్రయాణం ప్రారంభించారు. ఇలా ఉండగా ఇద్దరూ పోటాపోటీగా రాజకీయాల్లో ఎదుగుతూ వచ్చారు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని వైసీపీ ప్రభుత్వం జులై 17, 2021న రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ అంటే శాప్ చైర్మన్గా నియమించింది. ఇదిలా ఉంటే నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే తానే అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేవాడు సిద్ధార్థరెడ్డి. అంతేనా, వైసీపీలో ఎమ్మెల్యే ఆర్థర్ని పక్కన పెట్టి అంతా తానే వ్యవహరించాడు కూడా. దీనిపై అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. తన కులం తక్కువ కాబట్టే తనను తక్కువ చూపు చూస్తున్నాడని, పెత్తనం చెలాయిస్తున్నాడని ఎమ్మెల్యే ఆర్థర్ బహిరంగంగానే బైరెడ్డి సిద్ధార్థరెడ్డిపై ఆరోపణలు చేశారు. ఇది కాస్త పార్టీ అధిష్టానం దగ్గరకు వెళ్లినా ఇద్దరి మధ్య సఖ్యత మాత్రం కుదరలేదు. దీంతో ఎమ్మెల్యే ఆర్థర్ వైసీపీని వీడి కాంగ్రెస్లో చేరారు.
ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 6,000 పైచిలుకు ఓట్లు సాధించారు. ఆర్థర్ ఓట్లు చీల్చడంతో నందికొట్కూరులో వైసీపీ ఓడిపోవాల్సి వచ్చింది. 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యే ఆథర్ని గెలిపించింది తానే అని చెప్పుకున్న సిద్ధార్థరెడ్డి 2024 ఎన్నికల్లో గెలిపించలేకపోయారా అనే చర్చ జిల్లాలో జరుగుతోంది. గతంలో పలు మీటింగ్స్లలో నందికొట్కూరు నియోజకవర్గంలో తనను కొట్టేవాడే లేడు అన్నట్టు బిల్డప్ ఇచ్చారు సిద్ధార్థరెడ్డి. తనను కాదని ఎవరూ గెలవలేరు అన్న కామెంట్లు చేశారు కూడా. ఇలా జరుగుతున్న సమయంలో బైరెడ్డి శబరి ప్రజల్లో తన ఇమేజ్ పెంచుకుంటూ వచ్చి 2024 ఎన్నికల సమయానికి తన బలాన్ని బీజేపీలో చూపించుకున్నారు. అయితే 2024 ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా పోటీ చేయడంతో అక్కడ బైరెడ్డి శబరి 2024 మార్చిలో టీడీపీలో చేరి ఎంపీగా గెలిచారు. తమ్ముడు సిద్ధార్థరెడ్డి నేను జగనన్నను ఫాలో అవుతా అని చెప్పి గుడ్డిగా ఆయన మాటలను ఫాలో అవుతున్నట్టే కనిపిస్తోంది. సిద్ధార్థరెడ్డి తన సొంత నియోజకవర్గంలో మున్సిపాలిటీ చైర్మన్, కౌన్సిలర్లు పార్టీని వీడుతుంటే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి చూస్తూ ఉండటం తప్ప ఏం చేయలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి శిబిరంలో నేతలు జెండా ఎత్తేస్తున్నా సొంత నియోజకవర్గంలో తన పట్టు నిలుపుకోలేకపోతున్నారు. ఎన్నికల తర్వాత ఏకంగా సొంత నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతోంది. చైర్మన్తో సహా కౌన్సిలర్లు పార్టీకి గుడ్ బై చెబుతుంటే ఆపలేకపోయారు. దీనికి కారణం రీసెంట్గా పార్టీ నుంచి వెళ్లిపోయేవారని మేము ఆపం, ఎన్ని రోజులని వెళ్లిపోయేవాళ్ళని పట్టుకునుంటాం అని జగన్ అనడంతో జగనన్న మాటలను సిద్ధార్థరెడ్డి ఫాలో అవుతున్నాడని సెటైర్స్ వేస్తున్నారు ప్రజలు. నందికొట్కూరులో వైసీపీకి ఎటువంటి అనుమానం రాకుండా మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి సహా 16 మంది కౌన్సిలర్లు ఒకే రోజు పార్టీ మార్చేశారు. అయితే పార్టీని నమ్ముకుని బైరెడ్డి, జగన్ అండ ఉంటుందని కొందరు ఎన్నికల్లో భారీగా ఖర్చు చేశారట. అంతేనా, అప్పులు తెచ్చి మరీ ప్రచార ఏర్పాట్లు చేశారట కూడా. తీరా వైసీపీ ఓడిపోయిన తర్వాత కొన్ని రోజులు మాత్రమే నియోజకవర్గంలో ఉన్న సిద్ధార్థరెడ్డి హైదరాబాదుకు వెళ్లిపోయారు. కొందరు నేతలు హైదరాబాదుకు వెళ్లి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారట. వైసీపీని నమ్ముకొని అప్పులు పాలయ్యామని, తమ పరిస్థితి ఏమిటని అడిగిన వారి నుంచి సమాధానం లేకపోవటంతో పార్టీలో ఉండటం కష్టం అనుకున్న వారు ఇలా పార్టీని మార్చేస్తున్నారని అంటున్నారు. గతంలో వైసీపీ అండను చూసుకుని సిద్ధార్థరెడ్డి వర్గం చేసిన హంగామా అంతా ఇంతా కాదు. అటువంటిది ఇప్పుడు వారే వైసీపీని వీడి బైరెడ్డి రాజశేఖరరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. గతంలో అంతలా ప్రగల్భాలు పలికిన వారే పార్టీ మారుతుండటంతో స్వయంగా సిద్ధార్థరెడ్డే వారిని పంపుతున్నారనే ప్రచారము జరుగుతోంది. అయితే సిద్ధార్థరెడ్డి సన్నిహితులు మాత్రం ఇదంతా అసత్య ప్రచారమని కొట్టిపారేస్తున్నారు. కానీ నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వర్గం నుంచి వలసలు కొనసాగుతాయనే ప్రత్యర్థులు చెబుతున్నారు. ఇప్పటికైనా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అలర్ట్ అయి పార్టీ క్యాడర్ని కాపాడుకుంటారా లేదా అన్నది ఆసక్తిగా మారింది. పోయేవాళ్ళని మేము ఆపము అని స్టేట్మెంట్లు పాస్ చేసే కంటే వారు వెళ్లిపోవడానికి గల కారణాలు అడిగి తెలుసుకుంటే కొంచెమైనా పార్టీ అధిష్టానం వారికి అండగా ఉన్నదన్న ధైర్యం వస్తుంది. మరి సిద్ధార్థరెడ్డి ప్రతి కార్యకర్తను కలిసి ధైర్యం నింపుతారా? గతంలో ఉన్న ఫైర్ మళ్లీ ఆయనలో చూస్తామా లేదా అన్నది వెయిట్ చేయాల్సిందే. బైరెడ్డి ఫ్యామిలీలో జరిగిన జరుగుతున్న వారసత్వ పోరు ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది.